వినయ్ మీకు ఫోన్ చేసి ఎన్ని రోజులైంది మావయ్య అని రిషి చక్రపాణి గారిని అడుగుతాడు కదా. అల్లుడు గారు అది పది రోజులు పైనే అయింది అని చక్రం గారు తడబడుతూ చెప్తూ ఉంటాడు కదా. వినయ్, మావయ్యకి చెప్పి పది రోజులు పైనే అయ్యింది, మావయ్యకి డబ్బులు అరేంజ్ చేయడం కష్టమైంది. ఈ పది రోజుల్లో కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా నువ్వు అలా ఎలా ఉన్నావురా? మధ్య మధ్యలో ఫోన్లు చేస్తూనే ఉన్నావు కదా, మాట వరుసకు కూడా ఫీజు కట్టాలి బావగారు అని ఒక్క మాట అయినా ఎందుకు చెప్పలేదు అని అంటాడు రిషి. వినయ్ మౌనంగా ఉంటాడు. ఏంట్రా మాట్లాడకుండా సమాధానం చెప్పకుండా మౌనంగా ఉన్నావు? నాకు చెప్పాలి అనిపించలేదు సరే, కానీ మీ అక్కకైనా చెప్పుండొచ్చు కదా అని అంటాడు రిషి. అదేం లేదు బావగారు, మీకు చెప్పకూడదు అని కాదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పలేదు అంతే అని అంటాడు వినయ్. ఇబ్బంది అని మాట్లాడుతున్నావు అంటే నువ్వు కుటుంబ సభ్యులలా కాకుండా పరాయి వాళ్ళలా చూస్తున్నావని కదా వినయ్ అర్థం అని అంటాడు రిషి. అయ్యో బావగారు అలా మాట్లాడకండి, మీరు అలా అపార్థం చేసుకోవద్దు బావగారు, నేను వేరే ఉద్దేశంతో మాట్లాడలేదు. ఎందుకంటే మీరు కూడా మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేశారు, మీకు చాలా ఇబ్బందులు ఉంటాయి. మళ్ళీ నేను ఫీజు కోసం మీ దగ్గరికి వస్తే మీరు నో చెప్పలేరని నాకు తెలుసు. మిమ్మల్ని అనవసరంగా ఇబ్బంది పెట్టిన వాడిని అవుతాను అనే ఉద్దేశంతో మీకు చెప్పలేదు బావగారు. అందుకే నాన్న ఎప్పుడైతే డబ్బులు తీసుకొస్తారో అప్పుడే ఫీజు కడదామని డిసైడ్ అయ్యాను అని అంటాడు వినయ్. బావుందిరా, నాకు ఇబ్బంది అవుతుందేమో అని నువ్వే ఊహించేసుకుని నాకు కానీ మీ అక్కకు కానీ చెప్పకుండా విషయాన్ని దాచి నిర్ణయం తీసుకున్నావు. ఇంత పెద్ద మెడికల్ కాలేజ్ కట్టించే నాకు నీ ఫీజు కట్టడం పెద్ద సమస్య కాదు కదా, అయినా ఇంత చిన్న విషయాన్ని ఎలా మర్చిపోయావురా అని అంటాడు రిషి. అల్లుడు గారు అది కాదు అని అంటూ ఉంటారు చక్రపాణి గారు. ఓ ఇప్పుడు అర్థమైంది మావయ్య, మీరే వాణ్ణి అడగొద్దు అని చెప్పుంటారు అవునా అని అంటాడు రిషి. అదేం లేదు అల్లుడు గారు, గడువు పూర్తయ్యేలోపు నేనే ఎలాగోలో అరేంజ్ చేసి తీసుకొస్తాను అని వినయ్కి చెప్పాను, అందుకే ఈ విషయాన్ని మీకు చెప్పకుండా దాచినట్టున్నాడు అని అంటారు చక్రపాణి గారు. సరే మావయ్య, ఈ డబ్బు అప్పు చేసి తీసుకొచ్చారా అని అంటాడు రిషి. మనకి ఇవ్వాల్సిన వాళ్ళు సమయానికి ఇస్తాను అని చెప్పి ఇవ్వలేకపోయారు, అందుకే వేరే వాళ్ళ దగ్గర అప్పు తీసుకుని తీసుకొచ్చాను అల్లుడు గారు, వాళ్ళు ఇవ్వగానే నేను వాళ్ళకి ఇచ్చేస్తాను అని అంటారు చక్రపాణి గారు. సరే మావయ్య, నేను వినయ్ కాలేజ్కి వెళ్ళి కాలేజ్ ఫీజు కట్టేసి వస్తాము. డాడ్ అమ్మ అక్కడ లేట్ అవుతుందేమో, నేను వినయ్ ఫీజు కట్టేసిన తర్వాత డైరెక్ట్గా ఇంటికే వచ్చేస్తాం. వసు మావయ్యని ఇంటికి తీసుకువెళ్ళండి, మీరందరూ ఒక కారులో వెళ్ళిపోండి, నేను వినయ్ ఒక కారులో వెళ్తాము అని అంటాడు రిషి. సరే సార్ అని అంటుంది వసు. అల్లుడు గారు డబ్బులు తీసుకువెళ్ళండి అని డబ్బులు ఇవ్వబోతూ ఉంటారు చక్రపాణి గారు. ఉంచండి మావయ్య అని రిషి వినయ్ని తీసుకుని వెళ్ళిపోతాడు బయటికి. రిషి వినయ్ ఇద్దరు కూడా కారులో కూర్చుని ఉంటారు. రిషి కార్ స్టార్ట్ చేస్తూ ఉంటాడు.
నేను బావగారికి చెప్పలేదని చాలా కోపం వచ్చినట్టుంది బావగారికి, అందుకే అంత సీరియస్గా ఉన్నారు. ఏం చేయాలి అనుకుంటూ వినయ్ బావగారు అని అంటూ ఉంటాడు తడబడుతూ. రిషి కోపంగా చూస్తాడు వినయ్ వంక. బావగారు, మీకు చెప్పకపోవడం నా తప్పే, కాదనడం లేదు, కానీ నేను వేరేలా అనుకోలేదు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేకే అలా చేశాను బావగారు అని అంటాడు వినయ్ తడబడుతూ. రేయ్, నీ మీద నాకు పిచ్చ కోపంగా ఉంది, కొట్టాలనిపిస్తుంది అని వినయ్ డిప్ప మీద ఒక్కటిస్తాడు రిషి. వినయ్ తల పట్టుకుని బావా అంటూ తల రుద్దుకుంటూ ఉంటాడు రిషి కొట్టిన చోట. రే, నాకు చాలా కొట్టాలని ఉంది, కానీ ఒక్క దెబ్బతో సరిపెట్టేశాను అని అంటాడు రిషి. పర్వాలేదు బావగారు, మీ కోపం పోయినట్టే కదా అని అంటాడు వినయ్ రిషిని చూస్తూ. ఆలోచిస్తాన్రా అని అంటాడు రిషి. ప్లీజ్ బావా, ప్లీజ్ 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 బావా అని బ్రతిమాలుతూ ఉంటాడు వినయ్. సరే చూద్దాంలే అని రిషి డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు. ఆలోచించడం కాదు బావగారు, ఈ విషయాన్ని మీ దగ్గర దాయడం తప్పే, కాదనడం లేదు. ఎక్స్క్యూజ్ చేయండి బావగారు, ఇంకెప్పుడు ఇలా చేయను అని అంటాడు వినయ్. రే, నిన్ను ఫీజు కట్టడానికి తీసుకువెళ్తున్నాను అంటేనే నేను నిన్ను ఎక్స్క్యూజ్ చేసినట్టు. నువ్వు ఇంకా ఎందుకు బాధపడుతున్నావు? ఇంకా టాపిక్ వదిలేయి అని అంటాడు రిషి. Thanks బావగారు, మీలాంటి మంచి బావగారిని ఆ దేవుడు నాకు ఇచ్చినందుకు ఆ దేవుడికి కూడా thanks అని అంటాడు వినయ్. రిషి చిరునవ్వు నవ్వుతూ ఉంటాడు వినయ్ మాటలకి. తర్వాత రిషి వినయ్ కలిసి వినయ్ కాలేజ్కి వెళ్తారు. అకౌంట్ సెక్షన్కి వెళ్ళి వినయ్ ఫీజు డీటెయిల్స్ కనుక్కొని రిషి ఫోన్పే చేసేసి ఫీజు మొత్తం క్లియర్ చేసేస్తాడు. తర్వాత ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్తాడు రిషి. రిషి వెనకాల వినయ్ కూడా వెళ్తాడు. రిషిని చూడగానే ప్రిన్సిపల్ గారు లేచి నిలబడి, రిషి సార్ మీరా, ఎలా ఉన్నారు, బాగున్నారా, కూర్చోండి సార్ అని కూర్చుని చూపిస్తూ ఉంటారు ప్రిన్సిపల్ గారు. Thank you sir అని రిషి చైర్లో కూర్చుని, ఎలా ఉన్నారు సార్, మీరు ఎలా ఉన్నారు అని అంటాడు. మేం చాలా బాగున్నాం సార్ అని ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు ప్రిన్సిపల్ సారు రిషి. మాటల్లో, సార్ ఫీజ్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే అప్డేట్ నాకు ఇవ్వండి సార్ అని అంటాడు రిషి. వినయ్ టూ త్రీ డేస్ నుంచి కాలేజ్కి రావడం లేదు. తర్వాత తెలిసిందేంటి అంటే ఫీజు కట్టని వారి లిస్టులో వినయ్ పేరు కూడా ఉందని అర్థమైంది. మీరు ఇంకా ఫీజు కట్టకపోవడం ఏంటి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో, అయినా లాస్ట్ డేట్కి ఇంకా టూ డేస్ టైం ఉంది కదా, ఈ లోపల కడతారేమోలే అని వెయిట్ చేస్తున్నాను సార్, ఈలోపు మీరే వచ్చారు అని అంటారు ప్రిన్సిపల్ సారు.
ప్రాబ్లమ్స్ ఏమీ లేవు సార్, కాకపోతే వినయ్ మాకు చెప్పడం లేటుగా చెప్పాడు, ఈరోజే నాకు తెలిసింది అని అంటాడు రిషి. ఓ అవునా సార్ అని అంటారు ప్రిన్సిపల్ సార్. ఫీజుకు సంబంధించిన ఏ విషయాలైనా సరే నాకు అప్డేట్ ఇవ్వండి సార్, నేనే చూసుకుంటాను, ఇలాంటి పొరపాట్లు మళ్ళీ జరగకుండా చూసుకుంటాను అని అంటాడు రిషి. ఓకే సార్ తప్పకుండా అని అంటారు ప్రిన్సిపల్ సార్. అలా ప్రిన్సిపల్తో మాట్లాడి బయటికి వచ్చేస్తాడు రిషి. సాయంత్రం ఐదైపోతుంది. జగతి, మహేంద్ర, వసు, చక్రపాణి గారు ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా రిషి సార్ వాళ్ళు రాలేదేంటి అని వసు ఎదురు చూస్తూ ఉంటుంది. అంతలో రిషి, వినయ్ ఇంటికి వచ్చేస్తారు. సార్ ఏమైంది, ఫీజు కట్టేశారా అని అంటుంది వసు చాలా ఆతృతగా. ఎందుకు వసు అంత టెన్షన్ పడుతున్నావు, కట్టడానికే కదా వెళ్ళింది, కట్టేసే వచ్చాము అని అంటాడు రిషి. అమ్మయ్యా ఒక ప్రాబ్లం క్లియర్ అయిపోయింది అని అంటుంది వసు ఊపిరి పీల్చుకుంటూ. అంతలో జగతి అందరి కోసం కాఫీ రెడీ చేసి తీసుకొస్తుంది. నాన్న రిషి, వెళ్ళిన పని ఏమైంది అని అంటుంది జగతి. ఫీజు కట్టేశానమ్మా, ఇక నుంచి ఫీజుకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నాకే పంపించమని ప్రిన్సిపల్ గారితో చెప్పి వచ్చాను అని అంటాడు రిషి. ఫీకి సంబంధించిన ఏ అప్డేట్ అయినా నీకే ఇవ్వమని చాలా మంచి పని చేసావు నాన్న, లేకపోతే వినయ్ మొహమాట పడుతూ మన దగ్గర దాచేవాడు. ఒకవేళ బావగారికి టైంకి డబ్బులు అడ్జస్ట్ కాకపోతే అప్పుడు చాలా ఇబ్బందులు పడేవారు అని అంటాడు మహేంద్ర. అలా జరగకూడదు అని ఫీజుకి సంబంధించిన విషయాల్లో నన్ను కాంటాక్ట్ చేయమని వాళ్ళకి చెప్పేసి వచ్చాను డాడ్ అని అంటాడు రిషి. అమ్మా వసు, అల్లుడు గారు వినయ్ ఇంటికి వచ్చేసారు కదా, నేను ఇంక వెళ్ళొస్తానమ్మా అని అంటారు చక్రం గారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు మావయ్య అని అంటాడు రిషి. ఊరికి వెళ్తాను బాబు అని అంటారు చక్రం గారు. ఇప్పుడు వెళ్ళి అంత అర్జెంటుగా ఏం చేయాలి మావయ్య అని అంటాడు రిషి. ఎలాగో వచ్చారు, ఒక రెండు రోజులు ఉండి వెళ్ళొచ్చు కదా, ఇప్పుడుకిప్పుడు బయలుదేరి వెళ్ళిపోయి ఒంటరిగా ఏం చేస్తారు మావయ్య, అందరూ ఇక్కడే ఉన్నారు, అక్కడ మీరొక్కరే ఉండాలి కదా, వచ్చినప్పుడు కూడా మీరు ఇలా ఉండకుండా వెంటనే వెళ్ళిపోతాను అంటే ఎలా అని అంటాడు రిషి. అల్లుడు గారు ఇప్పుడు వెళ్ళిపోతే రేపు ఉదయమే పొలంలో పనులు చేయించుకోవాలి కదా అని అంటారు చక్రం గారు. పొలంలో పనులు ఎప్పుడు ఉండేవే కదా మావయ్య గారు, అయినా రంగయ్య ఉన్నారు కదా, రంగయ్యకి ఫోన్ చేసి ఈరోజు మీకు రావడం కుదరదు, రెండు రోజుల తర్వాత వస్తానని చెప్పండి, ఆయన చూసుకుంటారు అక్కడ అని అంటాడు రిషి. చక్రపాణి గారు, ఒక ముఖ్యమైన విషయం గురించి మీతో మాట్లాడాలి, మీరు ఖచ్చితంగా ఉండాలి, మీరు వెళ్ళడం కుదరదు అని అంటుంది జగతి. ముఖ్యమైన విషయమా, ఏంటమ్మా అది అని అంటారు చక్రం గారు. మీరు ఇక్కడే ఉంటారు కదా, చెప్తానులే చక్రపాణి గారు, కంగారెందుకు అని అంటుంది జగతి నవ్వుతూ. అది కాదమ్మా, ఏ విషయం గురించి అని అంటారు చక్రపాణి గారు.
ఏ విషయం గురించి అనేది రేపు మీకే తెలుస్తుంది అని అంటుంది జగతి. ఏంటమ్మా వసమ్మ, ఏ విషయం గురించి అని అంటారు చక్రపాణి గారు మెల్లగా. ఏమో నాన్న, నాకు కూడా తెలీదు అని అంటుంది వసు. నిజంగా ఏదైనా విశేషం ఉందా, లేకపోతే నేను ఉండాలి అని చెప్పి అలా అంటున్నారా అని అంటారు చక్రం గారు. లేదు నాన్న, ఏదో ఉండే ఉంటుంది, లేకపోతే అత్తయ్య అలా అనరు కదా అని అంటుంది వసు. అది నిజమేనమ్మా, కానీ ఏమై ఉంటుంది అని అంటారు చక్రం గారు. రేపు చెప్తాను అంటున్నారు కదా అత్తయ్య. ఉండండి నాన్న, మీరు వెళ్ళి ఏం చేస్తారు, అయినా ఈరోజే కదా వచ్చింది, ఇప్పుడు అంత హడావుడిగా వెళ్ళిపోవాల్సిన అవసరం ఏముంది అని అంటుంది వసు. సరేనమ్మా ఉంటాను, అల్లుడు గారు కూడా ఉండమన్నారు కదా, అల్లుడు గారు చెప్పిన తర్వాత వెళ్ళిపోతే బాగోదు కదా అని అంటారు చక్రం గారు. హా, మీ అల్లుడు గారు చెప్పారని ఉంటాను అంటున్నావు, ఈ కూతురు కోసం కాదనమాట అని అంటుంది వసు అలుగుతూ. అది కాదమ్మా వసమ్మ, నీ గురించి ఉండాలి అని ఉన్నా నేను ఉండలేనమ్మా. ఎందుకంటే మీ అమ్మ బ్రతికి ఉంటే మీ అమ్మ నేను కలిసి నిన్ను చూడ్డానికి వస్తే అప్పుడు మీకోసం మేము ఉన్న దానిలో అర్థం ఉండేది. మీ అమ్మ లేకుండా నేనెక్కడా ఉండలేకపోతున్నానమ్మా. మీ అమ్మతో గడిపిన ఆ ఇంట్లోనే నేను ఉంటే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. అందుకే ఎక్కడా ఉండలేక వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను అని అంటారు చక్రం గారు. నాన్న, ఆ ఇల్లు మీకు ఎమోషనే కావచ్చు, కానీ మా గురించి కూడా ఆలోచించాలి కదా నాన్న. మా దగ్గరికి వచ్చినప్పుడు కూడా మీరు ఒక్కరోజైనా ఉండి వెళ్ళాలి కదా అని అంటుంది వసు. వసమ్మ, ఇకపైన నువ్వు చెప్పినట్టే మీ దగ్గర ఉంటాను. ఎప్పుడు వచ్చినా సరే ఒక్కరోజైనా ఉండి వెళ్తాను. మీరు ఇంత బాధపడుతూ ఉంటే మీ బాధని నేను ఎలా చూడగలనమ్మా? మీ సంతోషమే నా సంతోషం అని వసు తలపైన చేయి పెట్టి తలను నిమురుతూ అంటా ఉంటారు చక్రపాణి గారు. వసు చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. తర్వాత రోజు హాలిడే కావడంతో అందరూ కూడా ఇంట్లోనే ఉంటారు. జగతి క్యాలెండర్ చూస్తూ ఉంటుంది. జగతి పక్కన మహేంద్ర కూడా కూర్చుని ఉంటాడు. చక్రపాణి గారు అప్పుడే వచ్చి సోఫాలో కూర్చుంటూ, జగతమ్మ ఏంటి బావగారు మీ ఇద్దరు కలిసి చాలా సీరియస్గా చూస్తున్నారు క్యాలెండర్లో, దేని గురించి చూస్తున్నారమ్మా అని అంటారు. నిన్న చెప్పాను కదా చక్రపాణి గారు, మీతో ఒక విషయం చెప్పాలని, దాని గురించే మంచి రోజు ఎప్పుడా అని చూస్తున్నాను అని అంటుంది జగతి. అంతలో రిషి వసు కూడా అక్కడికి వస్తారు. అవునమ్మా, నిన్నేదో చెప్తాను అన్నారు, ఇప్పుడు మంచి రోజు అంటున్నారు, దేని గురించమ్మా అని అంటారు చక్రపాణి గారు ఏమీ అర్థం కాక.
వసుకి సీమంతం చేయాలి కదా చక్రపాణి గారు, దాని గురించే నేను మీతో చెప్పాలి అనుకున్నాను. ఇప్పుడు క్యాలెండర్ చూసేది కూడా దానికోసమే. మంచి రోజు ఎప్పుడుందో ఆ రోజు శ్రీమంతం పెట్టుకుందామని చూస్తున్నాను చక్రపాణి గారు అని అంటుంది జగతి నవ్వుతూ. చాలా సంతోషం అమ్మా, ఎప్పుడు అనుకుంటున్నారు అని అంటారు చక్రపాణి గారు. రిషి వసు శ్రీమంతం అనగానే ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. వసుకి చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా రిషి వసు ముఖంలోని సంతోషాన్ని గమనించి అలానే చూస్తూ ఉంటాడు వసు వంక. నెక్స్ట్ వీక్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాను చక్రపాణి గారు, మీరేమంటారు అని అంటుంది జగతి. నేనేమంటానమ్మా, మీరు ఎప్పుడంటే అప్పుడే చేద్దామమ్మా, మీ ఇష్టమే నా ఇష్టం అని అంటారు చక్రపాణి గారు. రిషి నువ్వేమంటావు అని అంటుంది జగతి. మీ ఇష్టం అమ్మా అని అంటాడు రిషి కూడా. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.